ప్రకాశం జిల్లా నుంచి మనకు ఒక Breaking News వస్తోంది. ప్రకాశం జిల్లా వైసీపీలో మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. దానికి సంబంధించిన Breaking News మనం చూద్దాం. జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకుడిగా చెవిరెడ్డి పేరు, ఇద్దరిని నియమిస్తూ వైసీపీ కార్యాలయం ఒక ప్రకటన అయితే జారీ చేసింది. దానికి సంబంధించిన ప్రకటన మనం స్క్రీన్ పై చూస్తున్నాం. పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు దిగువ పేర్కొన్న వారిని వివిధ హోదాల్లో నియమించబడింది అంటూ ప్రకాశం జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఎమ్మెల్యే శ్రీ బూచేపల్లి పేరు మనకి అక్కడ కనిపిస్తోంది. అలాగే ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకుడిగా చెవిరెడ్డి పేరు కనిపిస్తోంది. ఈ ఇద్దరిని నియమిస్తూ వైసీపీ రిలీజ్ చేసిన ప్రకటన అది. ఒకరు పోతే ఇంకొకరు వస్తారన్న వైసీపీ అధినేత పొరపాటున అధికార పార్టీలోకి వెళితే మాత్రం వారి గ్రహపాటే అన్నారు జగన్.
ఎవరు పోతా ఉన్నారమ్మా? యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు, ఏమవుతుంది? పోనీలో ఏమవుతుంది, ఇంకోరు వస్తారు. అల్టిమేట్గా వాడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు. మీ అందరూ గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తాను. ఎవరైనా కూడా అధికార పార్టీ లేక ఎవరైనా కూడా ఒకరో ఇద్దరో పొరపాటున వాళ్ళు పోయినారంటే వాళ్ళ గ్రహపాటు.